హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి కాకరకాయ కారం అయితే చేస్తున్నాను. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, నోటికి రుచిగా చాలా బాగుంటుంది. అయితే నేను 1 కేజీ కాకరకాయలు తీసుకుంటున్నాను. కొంచెం పండినవి కూడా తీసుకుంటున్నానండి. ఇవి పైన చెక్కు తీసేసి సైడ్లు కట్ చేసుకుందాము. పండిన కాకరకాయలు ఉంటాయి కదా, లోపల గింజలు తీసేసి ఈ ముక్కలు కట్ చేసి వేసుకుందాము. మెత్తగా ఉంటే తీసి పక్కన పెట్టేసేయండి, గట్టిగా ఉంటే మాత్రం కారంలోకి వాడుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని 3 స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. కారం తక్కువ తినే వాళ్ళైతే 2 స్పూన్లు వేసుకోవచ్చు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే 3 స్పూన్లు వేసుకోవచ్చు. ఒక 10 చిన్నులపాయ రెబ్బలు వేసుకుందాము. ఒక కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఇవంతా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఈ ఆయిల్ గెరిటతో నేను 3 గెరిటల దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. కాకరకాయలు బాగా వేయించుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను ఆవాలు వేస్తున్నాను, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేస్తున్నాను, 2 స్పూన్లు మినప్పప్పు వేస్తున్నాను, 1 స్పూను జీలకర్ర వేసుకున్నాము. ఒక 10 చిన్నులపాయ రెబ్బలు దంచి ఇందులోకి వేసుకున్నాము. ఇవి సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కాకరకాయలు కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇందులోకి వేసుకుందాము. ఇవి హైలో కాకుండా సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. హైలో పెట్టామంటే పైన వేగుతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి, చేదు చేదు తగులుతుంది. అదే సిమ్లో పెట్టి వేయించుకుంటూ ఉండాలి, అప్పుడే బాగా మగ్గిపోతాయి, చేదు కూడా రాదు. కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మనం సాల్ట్ కారంలోకి వేసుకున్నాము కదా, చూసి వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి. ఒక 3 రెమ్మల కరివేపాకు ఇందులోకి వేసుకుందాము. పసుపు ఉప్పు వేసుకోవడం వల్ల కాకరకాయలు త్వరగా మగ్గిపోతాయి కూడా. సిమ్లో పెట్టి ఇలాగా నిదానంగా వేయించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మగ్గిపోయాయి. ఇంకొంచెం మగ్గించుకుందాము. ఇలా మగ్గిపోయాయి కదా, ఇందులోకి 1 స్పూను నువ్వులు వేసుకుందాము. మనం మిక్సీ పట్టిన కారం ఉంది కదా, ఇందులోకి వేసుకుందాము. చిన్నులపాయ కారం ఇందులోకి వేసుకొని ఇదంతా కలిపేసుకొని ఒక్క నిమిషం అలా వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో సింపుల్గా అయిపోయింది కదా, నోటికి రుచిగా చాలా బాగుంటుంది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము.
అంతేనండి, కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.